శివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. రత్నాకరాధౌతపదాం హిమాలయకిరీటినీం బ్రహ్మరాజర్షిరత్నాఢ్యాం వందే భారతమాతరం. న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేన ఏకే అమృతత్వమానసు అని మనకి శృతి ప్రమాణం. అటువంటి శృతి మనకి ఏదైతే చెప్పిందో, వేదం ఏదైతే చెప్పిందో, అటువంటి ఉన్నత ఆశ్రమంలో ఉన్నటువంటి స్వామివారికి పాదపద్మాలకు నమస్కరిస్తూ ఈరోజు వారు శంకరమఠంలో స్వామివారిని, సర్వమంగళ అమ్మవారిని, యోగలింగేశ్వర స్వామివారిని దర్శనం చేసుకున్నారు. తాడేపల్లిగూడెం రావడానికి స్వామివారి వారి యొక్క ప్రధానమైనటువంటి ఒక బాధ్యత ఏమిటి అంటే, సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున హిందూ న్యాయవాదుల సమ్మేళనం జరుగుతోంది విజయవాడలో, అమరావతి రాజధానిగా. దానిలో భాగంగా అందరినీ ఇంట్లో ఏదైనా ఒక పెళ్లి జరిగితే ఆ ఇంటి పెద్ద ఎలా అయితే వచ్చి ఆహ్వానిస్తారో అలా లాయర్లందరినీ ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి ఆ ధర్మంలో పెద్దవారిగా వారు ఆహ్వానం చేయడానికి వచ్చారు. వారు రావడం చాలా ముదావహం. ఇటువంటి వ్యవస్థ చేయడం అనేది చాలా ఉత్కృష్టమైనటువంటి వ్యవస్థ. ఎందుకంటే న్యాయవాదులందరూ కలిసి ఒక చోట కలవడం అనేటువంటి విషయం అది చాలా గొప్పది. విప్రౌఘ దర్శనాత్ సద్య క్షీయంతే పాపరాశయ అని. కొంతమంది సమూహం కలిస్తే పాపరాశి పోతుంది. అలాగే ఎంతమంది న్యాయవాదులు ఒక చోట కలిసి వాళ్ళు ధర్మం గురించి ఆలోచిస్తే, వాళ్ళు దేశం గురించి ఆలోచిస్తే ఆ ఆలోచన ఎలా ఉంటుంది అని చూడడానికైనా మనలాంటి వాళ్ళందరూ చాలామంది వెళ్ళాలి. అటువంటి ఒక గొప్ప విశేషమైనటువంటి ఒక వ్యవస్థని రూపకల్పన చేసినటువంటి స్వామీజీ గారు అందరికీ, రాధా మనోహర్ దాస్ గారికి, శివస్వామి వారికి, వారందరికీ అనేక అనేక నమస్కారములు. సెప్టెంబర్ పద్నాలుగో తారీఖు తుమ్మలపల్లి వారి కళాక్షేత్రంలో మనందరం ఆ మహద్వైభవ గంగని చూడాలి. అటువంటి ఒక గొప్ప విశేషమైనటువంటి న్యాయ ధర్మ హిందూ గంగని మనం సెప్టెంబర్ పద్నాలుగో తారీఖు చూసి ఆ నదిలో మనందరం మునకలు వేసి ఎల్లప్పుడూ ఈ ధర్మాన్ని మరింత విస్తరింపచేసేలాగా, ఈ ధర్మము చాలా ఉత్కృష్టమైనటువంటిది. అందులో సంఘటనము ఒక యజ్ఞము, ఒక సంఘగీతలో చెప్తారు, సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం. అటువంటి ఆ సంఘటన చేస్తున్నటువంటి వారందరికీ కూడా ఆ జగదంబ ఎల్లప్పుడూ అనుగ్రహాల్ని ఇస్తూ ఉండాలని, అలాగే స్వామివారి యొక్క అనుగ్రహం అందరికీ కలిగి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను.